నగరంలోని మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన మెరైన్ ఎగ్జిబిషన్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ప్రజలకు మానసిక ఉల్లాసం కోసం ఇటువంటి ఎగ్జిబిషన్స్ అవసరమని దామచర్ల అన్నారు. ఎగ్జిబిషన్ నిర్వాహకులు కోటిరెడ్డి రాజారెడ్డి మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా జలకన్య ఒక ప్రత్యేక ఐటెంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఇంకా ఎన్నో విభిన్నమైన అంశాలు ప్రజలకు ఆనందాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేశామని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఈదుపల్లి శివ, తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్ తదితరులు పాల్గొన్నారు.
ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ని ఈరోజు ఒంగోలులో లాంచ్ చేసుకోవటం జరిగింది. దీన్ని మన కోటిరెడ్డి గారు, అదేవిధంగా రాజారెడ్డి గారు, ఇది శివ, వీళ్ళందరూ కూడా కలిసి ఇది 2 నెలలు ఇక్కడ ఉండే విధంగా అన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. మనం గతంలో చూసుకుంటే తాజ్మహల్, అదేవిధంగా అమర్నాథ్ ఎగ్జిబిషన్, ఈ రెండు కూడా ఒంగోలులో ఇదివరకు పెట్టి సక్సెస్ఫుల్గా నడిపారు. ఇప్పుడు కూడా ప్రజలు కోసం అని చెప్పేసి ఒక కొత్త రకంగా ఉండాలని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో ఉన్న పక్షులు కానీ, అదేవిధంగా ఫిష్ అక్వేరియం కానీ ఇవన్నీ కూడా పెట్టారు. దీనికి బయట దేశాల నుంచి కూడా జలకన్యలను కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒంగోలులో కూడా మనం ఇదివరకు ఎక్కడ కొన్ని దగ్గర సినిమాల్లో చూస్తుంటారు, కొంతమంది మనం వెళ్ళినప్పుడు సింగపూర్ కానీ మలేషియా కానీ అక్వేరియం ఉండేది, సీలో ఉంటుంది అది అక్వేరియము. ఆ అక్వేరియం లాగా ఉండే అనుభూతి చెందే విధంగా ఇక్కడ ఉండే ప్రజలు వచ్చిన వాళ్ళకి సంతోషంగా ఉండే విధంగా అది కూడా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మనకు ఇచ్చే లోపల ఇక్కడ కోటి రూపాయలు మేజర్ అమౌంట్ కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేసి మన ప్రజలను కూడా అందరిని కూడా సంతృప్తి పరిచేదానికి అనేక కార్యక్రమాలు కూడా లోపల పెట్టారు. అదేవిధంగా అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్నల్ అన్నీ కూడా పెట్టారు. ఇది తప్పకుండా కూడా ఒంగోలులో ప్రజలందరూ కూడా దీన్ని అన్నీ కూడా అందరూ రండి, చూడండి. కొత్త రకంగా చేసిన ఈ కాన్సెప్ట్ను కూడా అందరూ కూడా వచ్చి చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
దీని స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర అండర్ టన్నల్ ఫిష్ అక్వేరియం ఉంది. దాంతోపాటు జలకన్యలని సముద్రంలో ఏదైతే జలకన్యలు ఇది చేస్తారో దాన్ని కూడా షో చేశాం.
అది ఇప్పుడు ఫన్ఫేర్ ఎగ్జిబిషన్ వీళ్ళు ఇదివరకు ఇక్కడ రెండు చేశారు, రెండు ఇదివరకు పెట్టారు.
అది ఫస్ట్ టైం ఒంగోలులో పెట్టడం. దాన్ని అందరూ ఒంగోలు ప్రజలు బాగా ఎంజాయ్ చేస్తారని, పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారనే ఒక కాన్సెప్ట్ తోటి మన గ్రామం అనే ఉద్దేశంతో ఒంగోలులో పెట్టడం జరిగింది.
ఇదివరకు జెమినీ సర్కస్ అంటారంట. 1990 నుంచి ఉన్నదంట. ఇక్కడ పెట్టిన పేర్లు.
లేకపోతే ఇంత చిన్న మన ఇది టౌన్ లెక్క ఒంగోలు, మా ఇంత ఎక్స్పెన్సివ్ అవుద్దో కూడా మేము ఊహించలేకపోతున్నాం. ఏదైనా మా ఒంగోలు ప్రజలకు ఒకసారి దీన్ని చూపించాలనే కోరికతోటి ఇది పెట్టడం జరిగింది. అందరికీ నమస్కారం.
ఒంగోలు నగర ప్రజలందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంటు. ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్లో పక్షులు వివిధ రకాలమైనటువంటి పక్షులు, వివిధ రకాలమైనటువంటి జంతువులు, అలాగే ఫిష్ అక్వేరియం కూడా ఎక్కడో దుబాయ్లో ఉన్నట్టు ఆ అనుభూతి కూడా ఇక్కడ కలుగుతుంది. ఒంగోలు నగర ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి రాజారెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, అలాగే ఈదుపల్లి శివ గారికి అందరికీ కూడా ఒకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి విచ్చేసి పూర్తి ఆనందానుభూతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మైక్ नहीं है ना, మైక్ है।
One minute hold.
Nepal జలకన్నట్టు.
ఆ కుర్ర ప్రసాదం పట్టుకో.